హలో అండి, ఇది ఏం దోశ తెలుసా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో అప్పటిదప్పుడు చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మటుకు వేరే లెవెల్, ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. చాలా క్రిస్పీ కావాలనుకుంటే క్రిస్పీగా, సాఫ్ట్ కావాలనుకుంటే సాఫ్ట్గా ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. మరి ఏం దోశ ఇది, ఎలానో ప్రాసెస్ అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. ఏం దోశ చూసే వచ్చింటారు కదా, బ్రెడ్ దోశ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, సూపర్ ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక హెల్దీ అండ్ కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను. 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఇన్స్టెంట్గా పిల్లలకి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు, పొద్దున్న ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా ఒక్కసారి బ్రెడ్ ఉంటే మటుకు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. మరి ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బ్రెడ్తో ఒకసారి కొత్తగా ట్రై చేయండి. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బ్రెడ్తో అయితే నేను దోశ వేయబోతున్నాను. మీరు ఎప్పుడైనా వేసారా దోశ అయితే? ఇక్కడైతే నేను 6 పీసెస్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, 6 అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఈ సైడ్లకు ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇష్టం లేని వాళ్ళు వేసేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇలా సైడ్లకు అంతా కూడా తీసేసుకుందాం. ఇప్పుడు మనము ఇదంతా తీసేసుకుంటే ఇలా ఇలా సైడ్లకు మొత్తం తీసేసుకోవాలి అండి. ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతుంది. ఇలా అన్నీ కూడా ఇట్లా తీసేసుకుందాము. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. ఎప్పుడు దోశలు బియ్యంతోనే కాకుండా ఇలా ఇన్స్టెంట్గా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. వెరైటీగా అందరు పిల్లలు పెద్దలు ఇష్టంగా తిని మిమ్మల్ని మెచ్చుకుంటారు అనమాట. మా పిల్లలు నన్ను మెచ్చుకుంటుంటారు, కొత్త వెరైటీ దోశలు తిని బాగుంటాయని. అలా మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. ఇలా మొత్తం కూడా తీసేసుకుందాము అంతా. చూసారు కదా, ఇలా అన్నీ కూడాను తీసేసుకోవాలి చూడండి. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని పీసెస్గా చేసేసుకుందాం. పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మన పొడిలాగా అవుతుందన్నమాట. ఇలా పీసెస్లా చేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా అంతా కూడా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లో ఇక్కడ ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను. మీ మిక్సీ జార్ పెద్దగా ఉంటే అంత మిక్సీలోకే వేసేసుకోవచ్చు. ఇది చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక బౌల్లోకి వేసుకొని చూపిస్తాను మీకైతే. ఇలా పొడి మొత్తం పట్టుకొని ఇలా ఉండాలి చూడండి, ఇలా పొడి పొడి అవుతుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ బాగా వస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి కొంచెం బియ్యం పిండి, అలాగే ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ కూడా ఒక కప్ అయితే తీసుకుంటున్నాను చూడండి. అదే మీ క్వాంటిటీని బట్టి, మనుషులను బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు పెరుగు కూడా కప్పు కంటే కొంచెం తక్కువ వేస్తున్నా చూడండి. పెరుగు కూడా వేసేసుకొని ఇప్పుడు మీరు డైరెక్ట్ పడితే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు అనమాట. ఒక కప్పున్నర వాటర్ అయితే వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి చూడండి. మొత్తం కూడా కలిపేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే నాకు మిక్సీ జార్ చిన్నగా ఉందని చెప్పేసి ఇలా కలుపుకుంటున్నాను. పెద్దగా ఉన్న వాళ్ళు ఇలాగే వేసేసుకోవచ్చు అంత మిక్సీ జార్లోకి డైరెక్ట్గా. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి చూడండి దీన్ని. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. 2 సార్లు అయితే అవుతుంది అనమాట. అందుకోసం అనేసి ఇంకా 2 సార్లు అయితే వేసుకుంటాను. వాటర్ తక్కువ వచ్చింది అనిపిస్తే మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇప్పుడు ఇలా ఇలా మెత్తగా ఉండాలి చూడండి. మీ మెత్తగా ఉన్నదాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇలా మెత్తగా అవుతుంది చూడండి, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాము. వాటర్ ఇలా వేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది అనమాట. మీరు కొలతలతో అది కూడా వేసేసుకుందాము. ఇంకా ఇది కూడా అయితే పట్టేసుకున్నా చూడండి, ఇది కూడా బౌల్లోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇటు చూపి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్, ఇప్పుడు వంట సోడా కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇలా ఉంటే సరిపోతుందండి. కరెక్ట్గా మనం వాటర్ వేసుకున్నది కరెక్ట్ సరిపోతుంది. 1.5 కప్ అయితే సరిపోతుంది అనమాట వాటర్ అయితే. మీరు చూసి కావాలంటే కొన్ని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఇంకా దీంట్లోకి వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేయబోతున్నాను. రోడ్డు సైడ్ చేస్తారు కదా అండి, అలా అయితే చేయబోతున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్గా అయితే బుడ్డలను అయితే వేయించుకుందాము. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు వీటిని అయితే వేయించుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది చట్నీ వచ్చేసి, టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, బాగా ఇలా కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం వీటిని. ఇలా అయితే ప్లేట్లో తీసేసుకున్నాను. ఇవి చల్లగా కావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి వేపుకుందాము. చూసారు కదా, ఫస్ట్ ఇలా కొంచెం ఇలా వేయించుకోవాలి, ఆయిల్ వేయకుండా. తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఫస్ట్ ఇలాగే వేయించుకోవాలి కొంతసేపు. ఇలా కొంచెం వేపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని వేయించుకోవడమే వీటిని. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేపేసుకోవాలి అండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఇలా పొట్టు అయితే తీసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక మనం పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఒక 4 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి, పొట్టు తీసుకోకుండా వేసుకోవాలండి. అలాగే చింతపండు, మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా కొంచెం కచ్చపచ్చ పట్టుకున్నాక వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ కూడా వేసుకొని మరి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా చట్నీ అయితే ఇలా ఉండాలి చూడండి. బుడ్డల చట్నీ అయితే రెడీ అయిపోయింది. తిరువాత వేసుకుంటే ఇంకా ఇక్కడ తిరువాత కూడా పెట్టేస్తున్నాను. తిరువాత కూడా పెట్టేశాను. ఇప్పుడు బుడ్డల చట్నీ కూడా మనకి రెడీ. ఇంకా దోశ వేసేసుకుందాం. 10 నిమిషాలు ఉంది అయిన తర్వాత ఒకసారి ఇలా చట్నీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పిండి 10 నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇలా ఉండాలి పిండి వచ్చేసి మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే ఉండాలి. ఇంక ఇక్కడైతే పెన్నం కూడా పెట్టేశాను, వేడెక్కుతుంది. 10 నిమిషాల్లో చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. వేడెక్కిన తర్వాత అయితే కొంచెం ఆయిల్ అయితే పూసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే ఇలా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇంకా దోశ వేసుకోవడమే. ఇలా ఇలా వేసేసుకోవడమే దోశ. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి చూడండి. తర్వాత పెద్ద పెట్టుకోవచ్చు. క్రిస్పీగా కావాలనుకుంటే చిన్న మంట పైన కొంచెం ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవచ్చు. కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే హైలో పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి, మీ ఇష్టం. ఇలా వేసుకొని కొంచెం కాలాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాలనిద్దాం. బాగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా నిదానంగా చాలా బాగా వస్తాయి చూడండి. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఇంకా నిదానంగా కాల్చుకున్నాం అనుకో చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా రెండు సైడ్ల కాల్ చేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ.
ఇప్పుడు సేమ్ ఇంకా అది ఎలా వేసుకున్నామో ఇది కూడా సేమ్ అలానే వేసేసుకుందాం. ఇలా ఒక గరిటె వేసుకుంటే చాలు, కరెక్ట్ సరిపోతుంది. ఇలాగే మొత్తం కూడా తిప్పేసుకోవాలి. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వస్తాయి. చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. ఆయిల్ ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చూడండి. వేడి వేడిగా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇలా నిదానంగా తిప్పేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకోవడమే. ఇంకా చేసేసుకొని రెండు వైపులా కాల్చుకొని తినడమే. ఇంకా కొద్దిసేపు పెట్టుకుంటే చాలా క్రిస్పీ, ఆల్రెడీ కొంచెం క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకుందాం. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. టేస్ట్ చూద్దాము. ఇందాక మనం చట్నీ అయితే చేసుకున్నాం కదా, చట్నీ కూడా రెడీ. ఇంకా టేస్ట్ చూద్దాం. చాలా బాగున్నాయి. ఒకటి క్రిస్పీగా ఉంది, ఒకటి ఇదిగా ఉందన్నమాట. చాలా టేస్ట్ చూసారు కదా ఎంత బాగున్నాయో దోశలు అయితే మటుకు సూపర్ వచ్చినాయి. అసలు ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. భలే ఉన్నాయి దోశలు మటుకు, సూపర్. ఒక్కసారి ఇలా బ్రెడ్తో ట్రై చేయండి. ఎప్పుడు బ్రెడ్తో వేరే వేరే వంటలు కాకుండా ఒకసారి దోశలు ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చాలా త్వరగా అయిపోతాయి. చాలా బాగున్నాయి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. Bye. నేను చేసిన బ్రెడ్ దోశలు ఎలా ఉన్నాయి చూసి కామెంట్ పెట్టండి. సూపర్ ఉన్నాయి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. బాయ్.